హిందూ పంచాంగంలో అత్యంత పవిత్రమైన నెలల్లో karthika masam కూడా ఒకటి. ఈ నెలలో ప్రతిరోజు దేవతారాధన, దీపదానం, ఉపవాసం, దానం ఇవన్నీ చేసేవారు దైవకృపను పొందుతారు. అయితే అదే సమయంలో ఈ మాసంలో చేసే కొన్ని తప్పులు చాలా ఘోరమైన ఫలితాలను ఇస్తాయని పూర్వ జ్యోతిష గ్రంథాలు చెబుతున్నాయి. ఇవి కేవలం చిన్న పొరపాట్లు కాదు, ఇంటి శాంతి పోవడం, ఆరోగ్య నష్టం జరగడం, ఆర్థిక నష్టాలు రావడం, కుటుంబ విభేదాలు, అనారోగ్యం వంటి సర్వనాశన పరిణామాలకు కూడా దారితీస్తాయి. మొదటగా దీపదానంలో నిర్లక్ష్యం చేయడం. ముఖ్యంగా ఇది అగ్నిదోషానికి కారణమవుతుంది. karthika masam అంటే దీపదానం. ఈ మాసంలో ఒక్క దీపం వెలిగించకపోవడం లేదా అర్ధ హృదయంతో వెలిగించడం లేదా దీపాన్ని ముక్కోణంలో ఉంచడం ఇవన్నీ కూడా శాస్త్రవిరుద్ధం. దీపం ఎడమవైపు కాకుండా కుడివైపున ఉంచడం వల్ల అగ్నిదోషం వస్తుందని అగ్నిపురాణం చెబుతుంది. ఈ అగ్నిదోషం కారణంగా ఇంట్లో చిన్న చిన్న వివాదాలు పెరిగి పెద్ద గొడవలకు ఆ తర్వాత సర్వనాశనానికి దారితీస్తుంది. ఇక దీపం ముందు కర్ణభూషణం లేదా లోహ వస్తువులు ఉంచకూడదు. అలాగే దీపానికి వెనుక చీకటి ఉండకూడదు. దీపాన్ని మంట ఆరిపోకుండా చూసుకోవాలి. అలాగే నూనెతో పాడిన దీపం మళ్ళీ వాడకూడదు. ఇక ఈ కార్తీక మాసంలో దీపం ఆరిపోతే దానిని నిర్లక్ష్యంగా తీసుకోవద్దు. ఇది దేవతల సూచన అని వాయుపురాణం చెబుతుంది. దీపం ఆరిపోవడం అంటే దైవ అనుగ్రహం తగ్గిపోవడం, పితృదోషం పెరగడం అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇక నీటి పట్ల అవమానం, ఇది గృహదోషానికి మూలం. ఈ karthika masam నీటి దేవతకి అత్యంత ప్రియమైన నెల. ఈ కాలంలో స్నానం చేయకపోవడం లేదా చెత్తతో కూడిన నీటిని వాడడం లేదా స్నానానంతరం దేవుడిని ధ్యానం చేయకపోవడం ఇవి గృహదోషాన్ని పెంచుతాయి. ఈ గృహదోషం కారణంగా ఇంట్లో శాంతి ఉండదు. చిన్న కారణాలతో పెద్ద వివాదాలు వస్తాయి. అదే సర్వనాశనం మొదటి దశగా పరిగణించబడుతుంది. ఇక ఈ కార్తీక మాసంలో మీరు ఉదయం స్నానం తప్పకుండా చేయాలి. గంగాజలం కలిపిన నీటితో స్నానం చేయడం ఇంకా చాలా శ్రేయస్కరం. స్నానం అనంతరం తులసి ఆకులను తలపై ఉంచాలి. ఈ karthika masam తులసిదేవి ప్రీతికాలం. ఈ నెలలో తులసి చెట్టును విరగ్గొట్టడం, దానిపై నీళ్లు లేకుండా వదిలేయడం లేదా దాని దగ్గర అపవిత్రమైన వస్తువులు ఉంచడం చాలా పాపం. ఇలాంటి పాపం చేసిన వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండరని, సంపద పోతుందని, ఆరోగ్య సమస్యలు వస్తాయని జ్యోతిష్య గ్రంథాలు చెబుతున్నాయి. ఇక భోజనంలో నిర్లక్ష్యం చేయడం, ఇది పితృదోష సూచన. కార్తీక మాసంలో తినే ఆహారం సాత్వికంగా ఉండాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం, మద్యం ఇవన్నీ కూడా నిషిద్ధం. ఇవి తింటే పితృదోషం పెరుగుతుంది. దీని యొక్క ప్రభావం మొదటగా ఇంట్లో శాంతిపై, తర్వాత ఆరోగ్యంపై, చివరికి ఆర్థికంగా ఉంటుంది.
ఇక ఆహారం తినే ముందు ఓం నమో నారాయణాయ అనే జపం చేయండి. వంటింట్లో దీపం తప్పకుండా వెలిగించాలి. నైవేద్యం లేకుండా తినకూడదు. కార్తీక మాసంలో ఉదయం లేదా సాయంత్రం స్నానం అనంతరం పూజ చేయకపోవడం లేదా పూజ చేస్తున్నప్పుడు మనసు ఎక్కడికో తిప్పడం, ఇవి దైవదృష్టి కోల్పోవడానికి కారణమవుతాయి. ఈరోజు మీరు పూజ చేయకపోయినా కనీసం దీపం వెలిగించి ఓం నమఃశివాయ అని 11 సార్లు చెప్పడం వల్ల మీకు శాంతి లభిస్తుంది. కార్తీక మాసంలో ఒకరోజు పూజ లేకపోతే 11 రోజుల దోషం వస్తుంది. అది చక్రాకారంగా కుటుంబ సభ్యులపై ప్రభావం చూపుతుంది. ఇక పెద్దవారి అవమానం, ఇది వంశదోషాన్ని సూచిస్తుంది. కార్తీక మాసంలో పెద్దవారి మాట వినకపోవడం, వారిని నిర్లక్ష్యం చేయడం లేదా కోపంతో వారిపై మాటలు మాట్లాడడం చాలా ప్రమాదకరం. దీనివల్ల వంశదోషం కలుగుతుంది. అంటే ఇంట్లో వారసత్వం, ఆరోగ్యం, సంతోషం అన్నీ కూడా క్రమంగా నశిస్తాయి. ఇక చీకట్లో దూషణలు, ఇది రహస్యం గల పాపం. కార్తీక మాసంలో రాత్రిపూట ఇతరుల గురించి దూషణలు మాట్లాడడం, తప్పుడు వార్తలు ప్రచారం చేయడం లేదా తల్లి దేవతల పేర్లను వ్యంగ్యంగా మాట్లాడడం, ఇది మౌలిక పాపం. ఈ పాపం కారణంగా ఇంటి చుట్టూ చీకటి శక్తులు పెరుగుతాయి. దీనివల్ల వింత సంఘటనలు, అశాంతి, అనారోగ్యం కూడా వస్తాయి. ఇక దానం చేయకపోవడం, ఇది దరిద్ర దోషాన్ని సూచిస్తుంది. karthika masam అంటే దానకాలం. ఆహారం, వస్త్రం, నూనె, దీపం ఇవన్నీ చిన్న దానాలైనా చేస్తే దైవకృప లభిస్తుంది. కానీ ఏ దానం చేయకుండా నిర్లక్ష్యం చేసిన వారికి దరిద్ర దోషం వస్తుంది. ఈ దోషం మొదట చిన్న ఆర్థిక ఇబ్బందులుగా మొదలై క్రమంగా పెద్ద నష్టాలుగా మారుతుంది. ఇక పితృతర్పణం మర్చిపోవడం, ఇది కర్మదోషాన్ని సూచిస్తుంది. కార్తీక మాసంలో పితృదేవతలు భూమికి సమానంగా ఉంటారు. వారిని తర్పణం ద్వారా సంతృప్తిపరచకపోతే వారి ఆశీర్వాదం దూరమవుతుంది. దీని ఫలితంగా ఇంట్లో ఎవరూ స్థిరంగా ఉండరు. ఆదాయం తగ్గుతుంది, విభేదాలు పెరుగుతాయి. ఇక కార్తీక మాసంలో మీ ఇంట్లో ఈ లక్షణాలు కనబడితే జాగ్రత్తగా ఉండండి. దీపాలు తరచూ ఆరిపోవడం, లేదా ఇంట్లో పాములు లేదా చీమలు ఎక్కువగా రావడం, ఎవరైనా రాత్రిపూట అజ్ఞాత శబ్దాలు వినిపించడం, పిల్లలలో ఆకస్మిక భయాలు, దుర్భావనలు, ఆర్థిక లావాదేవీలలో చిన్న తప్పులు పెద్ద సమస్యలవ్వడం, ఇవి సర్వనాశన దశ ప్రారంభం సంకేతాలు. ఇక మీ ఇంటిని రక్షించుకునేందుకు ఈ పరిహారాలు ఖచ్చితంగా పాటించండి. ప్రతిరోజు సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించడం, ప్రతి సోమవారం ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం, పంచదీపారాధన చేసి దైవకృప కోరండి. అలాగే పితృతర్పణం లేదా గోపూజ తప్పక చెయ్యండి. గాయత్రి మంత్రం పఠనం ప్రతి ఉదయం చేయడం వల్ల మీ ఇంటి ఆవరణం పవిత్రంగా ఉంటుంది. ఇక karthika masam శివుడు మరియు విష్ణువుకు అత్యంత ప్రీతికాలం. ఈ సమయంలో చేసిన చిన్న తప్పు కూడా పెద్ద కర్మగా మారుతుంది. కాబట్టి ప్రతిరోజు దీపం వెలిగించి మనసు శాంతంగా ఉంచండి. పెద్దవారిని గౌరవించడం, దేవుడి పేరు చెప్పడం, ఇవే మీ ఇంటి రక్షణకు ప్రధాన ఆయుధాలు.